ఇవాళ నేను చూపించే ఐటమ్ చూస్తే మీరు షాక్ అవ్వాల్సిందే, షేక్ అవ్వాల్సిందే. ఇదేంటో తెలుసా? Fake nails. ఏంటక్క ఎప్పుడు ఫేక్ నెయిల్స్ గురించి చెప్తూ ఉంటావు అని అనుకున్నారా? ఇది మీషోలో ఆర్డర్ చేసిన, చూస్తే మీరు టక్కున ఆర్డర్ చేసుకుంటారు, అంత బాగుంది. సలూన్కి వెళ్ళి వేలకు వేలు ఫేక్ నెయిల్స్ పెట్టించుకొని నెక్స్ట్ డేనే ఊడిపోవడం కంటే తక్కువ ప్రైస్ లో ఎన్ని సార్లు అంటే అన్ని సార్లు ఫ్రీగా ఇంట్లోనే హ్యాపీగా ఎట్లాంటి డిజైన్ అంటే అట్లాంటి డిజైన్ పెట్టుకోవచ్చు. 200 నెయిల్స్ వచ్చి, షేపర్ వచ్చింది, గ్లూ గమ్ వచ్చింది, చిన్న టేప్ వచ్చింది, స్ప్రింక్లర్స్ చాలానే వచ్చినాయి. ఇంకా నేనైతే ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, కానీ మా ఇంట్లో వాళ్ళ పాపం వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా పెట్టాలి అని మా ఇంట్లో వాళ్ళ మీద ట్రై చేసిన. ఫస్ట్ మనకు కావాల్సిన సైజ్ నెయిల్స్ తీసుకొని దానికి గ్లూ పెట్టేసి నెయిల్ కి స్టిక్ చేసేయాలి. యూవీ లైట్ కింద పెట్టేసి 30 సెకండ్స్ తర్వాత లైట్ ఆఫ్ అయిపోతుంది. అప్పుడు తీసేసి నాకు నచ్చిన నెయిల్ పాలిష్ పెట్టుకొని నచ్చిన స్టిక్కర్స్ చాలానే ఉన్నాయి, మనకి ఎట్లా కావాలంటే అట్లా పెట్టుకొని. ట్రాన్స్పరెంట్ నెయిల్ పాలిష్ దొరకలేదు మా ఊర్లో, అది అప్లై చేసి తర్వాత యూవీ లైట్ కింద పెట్టేస్తే చాలా డేస్ వరకు అట్లే ఉంటది. ఇంకా మా ఇద్దరు ఆడపడుచులకు పెట్టిన తర్వాత నా చిరుతల్లి ఊరుకుంటదా? ఇంకా మా ఇంట్లో పిల్లలు ఎవరు ఆగలే. చిరుతల్లి ఫ్రూట్స్ సెలెక్ట్ చేసి నిజంగా చాలా గట్టిగా స్టిక్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి.